జగన్ బ్యాక్ వచ్చాను.
ఈనాటి వనపర్తి government
I request Mr. P. Bisireddy garu, 81E alumni batch, to come over to the dais to deliver his speech. Before
We are very welcome. This is the oldest polytechnic in the country. We welcome you a lot with wholeheartedness. This polytechnic is 16. Principal గారు, తర్వాత అడిషనల్ సెక్రటరీ రఘు గారు, మీరందరూ కూడాను స్వాగతం, సుస్వాగతం. కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఎంతో ప్రేమతో మన పిలవగానే అంగీకరించి వారు మన మధ్యకు వచ్చేసినందుకు వారికి
మైన ఫీలింగ్ ఉంటుంది. ఇదే వేదిక నుంచి వనపర్తి రిలేటెడ్ చాలా వివిధ విషయాలు జరుగుతూ ఉంటాయి. చాలా సంతోషం. ప్రత్యేకంగా ఈరోజు మనం ఒక విషయం ఏం గమనిస్తున్నానంటే, ఆనాటు ఎప్పుడైతే కాలేజ్ మొదలైంది, అప్పుడున్న రాజుగారికి, అదేవిధంగా అప్పుడున్న గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారికి ప్రత్యేకంగా మనం గుర్తు చేయాలి. ఎందుకంటే అప్పుడు ఆనాటి ఒక టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ప్రత్యేకంగా పాలిటెక్నిక్ రూపంలో రూపుదిద్దించిండ్రు. అప్పుడు ఇక్కడ అది మొదలైంది. ఆనాటి మీ డైరీ చూస్తూ ఉంటే దాంట్లో ఒక విషయం ప్రత్యేకంగా కనిపిస్తుంది. వారు ఏమన్నారంటే, ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా, ఈ కళాశాల, ఈ కాలేజ్ ద్వారా వచ్చే రోజులో